ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో అన్ని రంగాలు కూడా విధ్వంసానికి గురైన పరిస్థితి మనం తెలుసు. అలాగే ప్రస్తుత రోడ్లన్నీ కూడా చాలా అస్తవ్యస్తమైన పరిస్థితి ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఆనాడు నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వాడవాడలా చంద్రన్న బాట పేరిట సిమెంట్ రోడ్లు కొన్ని వేయటం జరిగింది. కానీ గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఈ సిమెంట్ రోడ్ల కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి లేదు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పదవిని చేపట్టి దాంతోపాటు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కూడా తీసుకుని పల్లి పండగ పేరిట సిమెంట్ రోడ్ల నిర్మాణానికి ఆయన అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి నిధులను విడుదల చేయడం జరిగింది. దానిలో భాగంగా అవనిగడ్డ నియోజకవర్గంలో దాదాపు 32 కోట్ల 42 లక్షల రూపాయలతో 522 సిమెంట్ రోడ్లని నిర్మాణం చేయటం జరిగింది. అయితే ఈలోపు మనకి వరదలు వచ్చాయి. ఈ కార్యక్రమం ప్రారంభించే సమయంలో ఆ వరదల్లో ఈ కే కొత్తపాలెం గ్రామం పూర్తిగా వరద ముంపుకు గురవటం జరిగింది. అలాగే పక్కనున్న బొబ్బర్లంక గ్రామం కానివ్వండి, అలాగే చలకొల మండలంలోని ఆముదాలంక గ్రామం కానివ్వండి, అలాగే అవనిగడ్డ మండలంలోని దక్షిణ చిరువోలులంక గ్రామం కానివ్వండి, ఈ గ్రామాలన్నీ కూడా వరద ముంపుకు గురయ్యాయి. అంచేత ఈ వరద ముంపుకు గురైన గ్రామాల్లో వరద వచ్చినప్పుడు మీ అందరికీ తెలిసిన పరిస్థితే, ఎక్కడ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే రోడ్లు లేకపోతే నడిచి వచ్చే పరిస్థితి కూడా లేని స్థితి ఏర్పడింది. ఎన్నికల కల్లారు చూసాం. చూసి ఆ రోజున ఒక నిర్ణయం తీసుకుని ఏదైతే వరద ముంపుకు గురైన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల 100% సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా కే కొత్తపాలెం గ్రామంలో దాదాపు 1,24,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ 15 సిమెంట్ రోడ్లని ఇక్కడ నిర్మాణం చేయటం జరిగింది. వాటిని ఈ రోజున ఇక్కడ ప్రారంభించుకున్నాం. ఎందుకంటే రేపటికి ఏడాది అవుతుంది చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసి. ఈ ఏడాదిలో మనం గ్రామ సేవల్లో ఎంతో అభ్యున్నతిని చూపిస్తానికి ఈ కార్యక్రమం ఒక నిదర్శనం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే 5 సంవత్సరాలుగా విధ్వంసమైన గ్రామాల్లో మళ్ళా ఒక వికాసాన్ని, ఒక పునరుజ్జీవనాన్ని కలిగించడానికి దాంట్లో ప్రథమ కార్యంగా ఈ సిమెంట్ రోడ్లు నిర్మాణం చేయటం జరిగింది. ఇవాళ నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గ్రామాల్లో అన్నీ కూడా సిమెంట్ రోడ్లు అయ్యాయి. ఇక్కడ అందరూ కూడా దళితులు, వెనుకబడిన వర్గాల వాళ్ళు జీవనం చేసే పరిస్థితి. కృష్ణానది పక్కనే ఈ ఊరు ఉంది. ఏదైనా రేపొద్దున వరదలు వచ్చినప్పుడు వీళ్ళు వేగంగా బయటికి రావటానికి కానివ్వండి, నష్టాల నుంచి బారి నుంచి తక్కువగా బయటపడటానికి కానివ్వండి, ఈ రోడ్లు కూడా ఉపయోగపడతాయని చెప్పిన ఆలోచనతో ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అవనిగడ్డ నియోజకవర్గ ప్రజల తరపున నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.